వాళ్ళు అనుకుంటున్నారు బాబాయిని చంపి వేరే పైన నేరం వేసినట్టు తప్పు చేసి నా మీద నేరం వేయాలనుకుంటున్నారు నేను చాలా మొండి ఇలాంటి వాళ్ళని మాత్రం వదిలిపెట్ట ఒకసారి చూస్తే నన్నే ఏమార్చారు నేనే సీఎం నిద్రలేసా ఎలక్షన్లు రెండు వేల పంతొమ్మిది బిజీగా ఉన్నాను సాక్షి పేపర్లో స్క్రోలింగ్ వచ్చింది ఏమని వచ్చిందంటే వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు ఏం తమ్ముడులో ఏమమ్మా మీరు ఏమనుకుంటారు పాపం అనుకుంటారు లేదా నాకు ప్రత్యర్థి వేరే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను కూడా అనుకున్న పాపం అతను ఆ ఆ కుటుంబంలోనే చాలా మంచోడు నేను చాలా సంవత్సరాలు చూశాను అజాత్ శత్రువు ఎవ్వరు శత్రువులు లేరు అతనికి చనిపోయాడంటే బాధపడ్డాను వీళ్ళు మాత్రం ప్రణాళికలు తయారు చేసుకున్నారు ఎంత భయంకరమైన హత్య అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గొడ్డలతో నెత్తిన నరికి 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 రూమ్ అంతా రక్తం ఆ బెడ్ మీద రక్తం అక్కడి నుంచి బాత్రూమ్కి లాక్కపోతే ఆ బాత్రూమ్ అంతా రక్తం ఇంత ఘోరమైన హత్యని ఏదో గుండెపోటని చిత్రీకరించి బాడీ ముక్కలైపోతే మెదడంతా దాని అంతా మళ్ళా కూర్పు చేసి అది కూడా ఎవరు చేశారు ఇక్కడ మామ హాస్పిటల్ పిల్లనిచ్చిన మామ భారతి గారి మామే తండ్రి ఆ హాస్పిటల్ నుంచి మనుషులు తెచ్చి కుట్టి ఒక బాక్స్లో పెట్టి అంత్యక్రియలు చేయాలనుకుంటే ఆయన కూతురికి ఎందుకో డౌట్ వచ్చింది భగవంతుడు ఏమన్నా ఒక ఆలోచన చెప్పాడేమో రామారావు తల్లి నన్ను చంపింది ఆత్మహత్య గుండెపోటు కాదు నన్ను చంపిస్తారంటే అప్పుడు ఆ అమ్మాయి అడిగింది కూతురుగా ఏమడిగిందంటే పోస్ట్ మార్టం చేయమని అప్పుడు పోస్ట్ మార్టం చేయమంటే నేను కూడా చెప్పాను పోస్ట్ మార్టం చేయమన్నాను అప్పుడు వాస్తవం బయటొచ్చింది తల మీద గొడ్డలతో నరికారు భయంకరంగా నరికారు మెదడు వచ్చిందని ఎప్పుడు రిపోర్ట్ వచ్చింది ఇమ్మీడియట్గా మాట మార్చేసి ప్రత్యర్థులు ఆయన చంపారని ఆ అమ్మాయిని కూడా కన్ఫ్యూజ్ చేస్తే ఆవిడ కూడా నమ్మింది ఏదో అన్న చెప్తున్నాడని నమ్మి ఆవిడ కూడా నిజం అనుకునింది నిన్న చెప్తా ఉంది ఆవిడ ఏం చెప్పిందో మీరున్నారు ఇది చంపింది ఆది రెడ్డి బీటెక్ రవి సతీష్ రెడ్డి చంపారని రాసి పేర్లు రాసిచ్చి ఆవిడ కూడా సంతకం పెట్టమంటే నేను సంతకం పెట్టినది తర్వాత ఇద్దరు కూడా కోర్టుకు వెళ్ళారు సిబిఐ కావాలని రెండవ రోజున నిద్రలేసి నారాసుర రక్త చరిత్రని సాక్షి పేపర్లు వేసి నా చేతిలో కత్తి పెట్టి శవం అక్కడ పెట్టారు ఏమమ్మా మీరు అందరూ ఒప్పుకుంటారా ఏం తమ్ముళ్ళు మీరు ఒప్పుకుంటారని అడుగుతున్నా ఏమోమ్మ మీరు ఒప్పుకుంటారా నేను అడుగుతున్నా నన్ను నలభై ఏళ్ళు మీరు చూసారా లేదా అని అడుగుతున్నా డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా తొంభై ఐదులో అయ్యా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎవ్వరికి రాని అవకాశం దగ్గర దగ్గర పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాను హైదరాబాద్ లాంటి నగరాన్ని నిర్మాణానికి దోహదం చేశాను అక్కడి నుంచి మీరు చూస్తే మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి ఇక్కడ పదహైదు సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిని ఎప్పుడైనా నేను హత్య చేశానని ఎప్పుడన్నా ఇన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నాకు బాధ ఉంటుందా లేదా అని అడుగుతున్నా చేయని హత్య నా పైన పెట్టినప్పుడు బాధ ఉంటుందా లేదా అని అడుగుతున్నా ఉంటుందా లేదమ్మా ఇలాంటి వాళ్ళ రాజకీయాలకు అవసరమా నేను అడుగుతున్నా మిమ్మల్ని రౌడీజం అవసరమా రాజకీయానికి సేవాభావం కావాలి అబద్ధాలు చెప్పడం అవసరమా రాజకీయాల్లో చేత కాకపోతే చేత కాదని చెప్పాలి ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నారు రౌడీజం చేయాలని నేను ఒకటే చెప్తున్నా ఒకసారి మోసపోయాను కానీ రెండోసారి మోసపోవడానికి కొండే సిబిఎన్ ఏం తమ్ముడులో మిమ్మల్ని అడుగుతున్నా కఠినంగా ఉండాలనా లేదా ఏమో మా ఆడబిడ్డలో కఠినంగా ఉండాలనా లేదా ఏజెన్సీ ఏరియాలో గంజాయి పెంచి మన పిల్లల జీవితాలు నాశనం చేయాలనుకున్న వ్యక్తులు మళ్ళా కపట నాటకాలతో వస్తే క్షమించాలని మిమ్మల్ని అడుగుతున్నా